సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ ఇస పురుగు. రచన శీలం భద్రయ్య. పొద్దుగూకల కానించి ఒకటే ఇడువని వాన. నేత్రి రెండో జామయింది. నర్సమ్మ పసిబిడ్డనెత్తుకుని తడవకుండా బిడ్డనెత్తిన బస్తా కొబ్బరి పెట్టి తను ఆనక తడుస్తున్నా లెక్క చెయ్యక వడివడిగా అడుగులేసుకుంటా ఇంటికాంచి దౌకానికి పోవడానికి బయలుదేరింది. నిండు పున్నమైన గూడెం నిండా సింహ చీకటి. సినుకు కాలం వాటంగా వాన గురుస్తుంది. ఊరవతల పెద్దరాకాసి చింత చెట్టు దాటింది. అటెంక ఉప్పలమ్మ గుడి దాటింది. అట్నుంచి మడికట్లెంబడి పడి పొరాలపై నడుస్తుంది. కాళ్ల కింద గడ్డి సర్రున జారుతుంది. అక్కడక్కడ నర్సమ్మ అడుగుల సప్పుడుకు పొరాలపై ఉన్న ఇస పురుగులు, కప్పలు గబుక్కున్న మడిలోకి దునుకుతున్న సప్పుడు వినబడతాంది. పొరాలపై కాళ్ళు జారుకుంటా బిడ్డను పైలంగ బట్టి ఒడుపుగా అడుగులేసుకుంటా దబ్బదబ్బా ఊరవతల ఏటొడ్డు కాడికొచ్చింది. ఏటవతల నాలుగు మైళ్ళు పోతే గాని సర్కారు దౌకాన రాదు. దాంట్లో జ్వరమొచ్చిన బిడ్డను షరీక్ చేసేందుకు ఆదరబాదరగా ఉరుకుతుంది. బాటేలేని గూడికి వైద్యుడేమొస్తాడు? వారం సంధి ఏదో మాయరోగమొచ్చి గూడెమంతా యాడ చూసినా ఒకటే జరాలు. ఆ రాకాసి జరానికి పసిబిడ్డలంతా పిట్టల్లా రాలుతుండ్రు. రెండు దినాల సంధి రెండు దినాల సంధి బిడ్డ మెతుకు ముడతలేడు. బిడ్డ ఇయ్యాల ఆపకుండా ఒకటే ఏడుపు. తెలిసిన వైద్యమంతా చేసింది. గూడానికి ఆకు వైద్యం చేసే బంగారన్న కాడికి పోయింది. గూడెమంతా ఇదే కథనాయే. బంగారన్న ఏదో మందిచ్చినా తగ్గలేదు. లతీఫ్ సాబ్ కాడ మొగుళ్ల మంత్రం ఏపిచ్చింది. గడియ గడియకు బిడ్డ ఏలాడిపోతుండు. ఒళ్ళు సలసల కాలిపోతాంది. ఇటుకబట్టి దగ్గరొచ్చినట్టు ఒళ్ళు అగడదగులుతాంది. గిప్పుడైతే బిడ్డ అని పిలిచినా ఏడ్చినా ఉలుకు లేదు పలుకులేదు. నర్సమ్మ ఎన్నులో వణుకు మొదలైంది. ఎమ్మట్నే పిలగాన్ని తీసుకొని ఆసుపత్రికి బయలుదేరింది.
పొద్దుగాల నుంచి కురిసే వానతో ఏరు ఉవ్వడిగా ఆనకాలం జొరతో పొర్లుతుంది. ఏట్ల దుంకే నీళ్లను, కండ్లెమటగారే కన్నీళ్లను ఆపలేక చీకట్లోకి అప్పుడప్పుడు తన దుఃఖాన్ని గుమ్మరిస్తుంది. ఆ తల్లి గుండె ధైర్యంపై నల్లటి ఆకాశం అప్పుడప్పుడు ఉరుముతూ భయంకరంగా పిడుగులను వానగా కురిపిస్తుంది. ఈయాన పాడుబడ నా ఎంటబడ్డది అని పదే పదే తిట్టుకుంటుంది. ఆడ చూస్తే ఏరు దాటే ఎవ్వారం లేదు. ఏట్ల అడుగు పెడితే చాలు మడిసి మాయమవుడు ఖాయం. ఎన్నడూ లేనంత రువ్వుడుంది. చిన్నప్పటినుంచి ఇంతగా ఏరు పొర్లడం తనెప్పుడు చూడలే. అంత వానలో కూడా నర్సమ్మకు దిగచెమటలు పట్టినాయి. ఏరు రువ్వడి చూసి ఇంకా నీరైంది. సప్పున యాదికొచ్చింది. ఆడికి దగ్గరగా ఏరు కసుంట రాంబాయి పటేల్ బాయికాడ జీతగానిగా పనిచేసే ఇస్తారి పెద్దయ్య గుడిసుందని గబగబా అటువైపు అడుగులేసింది. తెల్లారితే దేశమంతా స్వతంత్ర సంబరాలు జరుపుతారు. యాభై ఏండ్లైంది స్వతంత్రం వచ్చి. ఈ గూడానికి ఈడ మనుషులకు తెలివి రాకపోయే. ఇంకా స్వతంత్రం ఎక్కడిది? తెల్లోడు పోయిండన్న మాటే గాని తెలివైన మనోడే మనల్ని బానిసం చేసి ఆడిస్తుండు. కష్టం ఒకటిది సుఖమొకటిది అనుకుంటా గుడ్డెల్తురులో ఎప్పట్లాగానే అయ్యాల కూడా అన్యాయాన్ని గతాన్ని నెమరేసుకుంటుండు ఇస్తారి పెద్దయ్య. చుట్టపొగతో పాటు మనసులో మాటల్ని కూడా బయటకే వదులుతూ తనలో తానే అనుకుంటున్నాడు. గుడిసెకాడికొచ్చిన నర్సమ్మ సెవిన ఈ మాటలు వినబడ్డాయి. పెద్దయ్య మాటినంగానే కొండంత ధైర్యం వచ్చింది. ఎట్లయినా ఏటిని దాటిస్తాడని, బిడ్డను కాపాడుకోవచ్చునని మనసు నిమ్మలపరుచుకుంది. ఇస్తారి పెద్దయ్యకు ఆ గూడాన మంచి పేరుంది. రజాకర్ల తుపాకులకు రొమ్ము చూపి పోరు చేసి స్వతంత్రం తెచ్చినోడని విలువిస్తారు. ఇస్తారి పెద్దయ్యకు ఒక కొడుకు ఒక బిడ్డే ఉండే. పెద్దమ్మ ఏదో లొంగని జబ్బుతో కాలం చేసింది. కొందరు శర్తుబాటు అన్నారు. పాపం పుణ్యం దేవుని కెరకగాని మంచి మనిషి మాయమైందని అందరూ అనుకున్నారు. కొడుకు బాలెంల కాడ జరిగిన రజాకర్ల పోరులో అయ్యతో పాటే పోయి పోరులోనే పోయిండంట. ఒక్కగానొక బిడ్డ పెళ్లి కాకముందే బాయిల దుంకి సచ్చింది. కారణమేందో తెలియదు. ఇగో అప్పటినుంచి పెద్దయ్య ఊరొదిలి ఈ రాంబాయి పటేలు బాయికాడ పనికి కుదిరి నాలుగు తాటికమ్మలేసుకొని గొడ్డు గోదా చూసుకునే పని చేస్తూ ఒంటరిగా బతుకుతుండు. బిడ్డ చచ్చిన పదేళ్ల కాడ్నుంచి మనసిరిగి ఏనాడు గూడానికి రాలేదు. డెబ్బై దాటిన మనిషి మాట లెక్కనే గట్టిగుంటాడు. మాట్లాడితే మనసెంత మంచో దగ్గరోళ్ళెవరైనా మాత్రమే చెప్తారు. పెద్దయ్యా, ఓ పెద్దయ్యా అని గుడిసె దగ్గరికి వచ్చి పిలిచింది నరసమ్మ. ఆ గుడిసెలోకి అప్పుడప్పుడొచ్చే మెరుపులు తప్ప ఆయన బతుకు లెక్క ఎలుగు లేకుండా ఉంది. లోపల నుంచి చిత్రంగా, పెద్దయ్యా ఎవలమ్మా పిలిచిందెవలు అన్నడు పెద్దయ్య గుడిసె నుండి బయటకొచ్చి. మెరిసినప్పుడు మసక చీకట్ల ఆడమనిషి బిడ్డనెత్తుకున్న నిశాన కనబడింది. పెద్దయ్యా, నేను పెద్దయ్యా, గండికోట శంకరయ్య బిడ్డను. అయ్యో బిడ్డా, నువ్వా? ఏం కష్టం వచ్చే బిడ్డా, ఇయ్యాళ్ళప్పుడొచ్చినావు అనంగానే అప్పటిదాకా అదుముకున్న దుఃఖం ఒక్కసారిగా వరదై పొంగింది. ఊకో బిడ్డా ఊకో, ఏమైందో చెప్పు, ఏడవకు, నిమ్మలం పడు అన్నాడు పెద్దయ్య. పిల్లగానికి ఏడవకుండా రెండు రోజుల నుంచి జ్వరం తగ్గుతలేదు. ఇప్పుడైతే ఉలుకు పలుకు లేదు. ఏటవతల దవకానికి జల్ది పోవాల పెద్దయ్యా, ఏరు ఉధృతంగా పోతాంది, ఎట్లా దాటాలనో తెలియక ఇట్లొచ్చినా అన్నది నర్సమ్మ. పెద్దయ్యకు సంగతి అర్థమై, ఆనా ఎక్కువైతాంది, గుడిసెలకు రా బిడ్డా అన్నాడు. పిల్లగాణ్ణి నులక మంచంపై పండబెట్టి నుదురు నాడీ చూసిండు. పిల్లగాడిపైన గొంగడి గప్పి గుడిసెబయటకు ఒక్క అంగల ఉరికిండు. వానలో దరుసుకుంటబోయి దబ్బున తిరిగొచ్చిండు. చేతిలో ఏదో ఆకుపసరు పిండుకుంటొచ్చి గుడిసెలో సూరుకున్న సిలక్కొయగ్గట్టిన మూలికల నుంచి ఒకటి తీసి పసరుతో కలిసి పిల్లగాడికి తాపిచ్చిండు. ఇస్తారి పెద్దయ్యను చిన్నప్పటి నుంచి చూస్తున్నది గాని వైద్యం తెలుసని అనుకోని నర్సమ్మకు ఆశ్చర్యంతో పాటు పిల్లగాడికి జ్వరం తగ్గుతుందన్న ఆశ కూడా కలిగింది. పెద్దయ్య నిమ్మలవడమని చెప్పి ఉట్టి ముంతలో ఉన్న జొన్నగటక తీసి తాగు బిడ్డా అని నర్సమ్మకిచ్చిండు. నర్సమ్మ వద్దని అన్నా కూడా తాగు బిడ్డా, పిల్లగాడికి తగ్గుతదిలే, భయపడకు అన్నాడు. అరసేతుల ఎన్నబెట్టుకొని నేతికి ఏడిసినట్టు పెద్దయ్యకు నాటు వైద్యం తెలుసని నాయన ఎన్నడూ చెప్పకపాయే అనుకున్నది. రజాకర్లతో పోరు చేస్తున్నప్పుడు అడవిలో ఉండగా నేర్చుకున్న నాటు వైద్యం గురించి చెప్పిండు. చిన్ననాటి నుంచి మీ నాయన నేను అన్నదమ్ములోలే కలుసున్నాం. ఆపతికి సాపతికి ఉండేటోడు. నీ పిల్లగానికి కష్టమొస్తే నాకొచ్చినట్టే బిడ్డా.
నా పానం అడ్డమేసైనా పిల్లగాన్ని కాపాడతా, పరేషాను కాకు అన్నాడు. పెద్దయ్య మాటలతోని కొంత నిమ్మలమైంది నర్సమ్మకు. అరగడియలో పిల్లగాడికి జరం పురాగా తగ్గింది. ఒళ్ళంతా సల్లగా సెమటలు గారినాయి. పిల్లగాడు కండ్లు తెరిసిండు. ఆకాశం తేటగయింది. బయట పిండోలే ఎన్నెలగాస్తాంది. ఇక బోత పెద్దయ్యా అని దండం పెట్టి ఆణ్ణించి ఇంటి బాట పట్టింది. ఆపద నుంచి బయటపడేసిన పెద్దయ్యకు దారంతా మనసు నిండా దండాలు పెడతనే ఉంది. ఏటి నీళ్లపై పడ్డ ఎన్నెల ఆమె ముఖంలా తెల్లగా మెరుస్తాంది. నర్సమ్మ మొగుడు సైదులు. పెండ్లైన ఏడాదికి నీళ్లాడింది. దోసపండంటి కొడుకు పుట్టిండు. తర్వాత గంటెడు భూమైనా లేదని పావులో పర్కో సంపాదిత్తనని మస్కట్కి పోయి మూడేళ్లయింది. బ్రోకర్గాడి మాటలు బట్టి పోయినంక సానాళ్ళు పనిలేక ఆగమైండు. ఆఖరికి అదే గూడానికి చెందిన పెద్దమ్మ కొడుకు శేఖరం ఒంటెలు కాసే పనికి జీతానికి పెట్టిండు. సైదులు ఆ పనిలో తక్కువ పైకం వస్తుందని లబోదిబోమనే, నువ్వు పంపే పైసలు పోవటానికి తెచ్చిన అప్పుకు మిత్తి కట్టడానికే సరిపోతలేవు, ఈయన్నే ఏదన్నా పని చేసుకుని బతుకుదామంటే ఈనడాయే. ఈ మధ్యనే మంచి జీతానికి కుదిరినని చెప్పిండు. ఏమైందో ఏమో గాని నెల రోజుల నుంచి కబురు లేదు. మొగుడు కండ్లల మెదలబట్టి నర్సమ్మకు గుబులైతాంది. ఈ మధ్యనే మస్కట్ నుండి వచ్చిన శేఖరం కబురు చెప్పిండు. అక్కడ ఏదో దొంగతనం నెపమేసి సైదులను ఖైదు చేసిండ్రని. ఇల్లు సిన్నబోయింది. డీలా పడ్డ నర్సమ్మకు ఏం చెయ్యాలనో తెలియక దినం బువ్వా బుగ్గిలేక ఏడుస్తాంది. మనసు మనసున లేదు. చుట్టుపక్కల అమ్మలక్కలు ఊకుంచినా ఆగుతలేదు. ఈ ముచ్చట తెలిసి ఇంటికొచ్చి నిమ్మలపరిసినంక శేఖరం పైసలు ఖర్చు పెడితే బయటకు తీసుకురావచ్చునని పైకం సిద్ధం చేయమన్నాడు. కొత్త ధైర్యం వచ్చింది నర్సమ్మకు. ఎట్లన్నా సైదులు నిడిపించాలనని గట్టిగా అనుకుంది. యాడడిగినా పైకం దొరకక డబ్బులు ఎట్లా చేయాలనో తెలుస్తలేదు నర్సమ్మకు. శేఖరం కూడా మస్కట్కు పోయే రోజు దగ్గర పడ్డది. నర్సక్క, అంత పైకం కావాలనంటే నోట్ల తడిలేనోళ్ళం, మన దగ్గరెక్కడి? అక్క, గా నారాయణ పటేల్ కాలు పట్టుకుంటేనే పనైతది అన్నది గంగమ్మ.
అననైతే అన్నది గాని నర్సక్క అని డబ్బులడగటం గంగమ్మకు కూడా సుతారం ఇష్టం లేదు. చుట్టూ పది గూడలల్లా నారాయణ పటేల్ కండ్లబడ్డ ఆడది తప్పించుకున్నది లేదని అందరూ అనుకుంటారు. మొగడి ముందే పెళ్ళాన్ని చెరబట్టే నీచుడు, ఆనికెదురుపోతే శవం దొరకదని అంటారు. గంగమ్మ సలహా విని నర్సమ్మ భయపడింది. వాణ్ణి తలుసుకోగానే తోడేలు కలలోకొచ్చిన మేకపిల్లోలే గజగజ వణికింది. ఆలోచనలో పడ్డ నర్సక్కను చూసి, అక్క బావను బయటికి తేవాలనంటే ఆణ్ణి అడగక తప్పదనేసరికి ఇక లాభం లేదని తప్పక అప్పు కావాలనని నారాయణ పటేల్ కాడికి పోయింది నర్సమ్మ. నర్సమ్మ కులానికేమో గాని నియతికి తక్కువ కాదు, అందానికి అసలే తక్కువ కాదు. సైదులను మనువు చేసుకోక మునిపే చివ్వెంల నుంచి ఎదురు కట్నం ఇస్తామని వచ్చిండ్రు. అయినోడని అయ్యోళ్ళు సైదులకిచ్చిండ్రు. మొగడు మస్కెట్కి పోయినాక ఆమెకు గుడిసె ఇచ్చిన రక్షణ మనుషులు ఇయ్యలేకపోయిండ్రు. మానవ తోడేళ్ల నుండి మాట పదునుతో కాపాడుకుంటుంది. నారాయణ పటేలు మంచోడు కాదు. ఆడు సూపులకు ముల్లేసుకొని చూస్తాడు. వాని కళ్ళు వేట కుక్కల్లెక్క ఆకలిని సొంగగారుస్తాయి. పెండ్లాన్ని అనుమానంతో చంపిండు. వాయి వరుసలు వదిలేసి ఊరి మీద ఆంబోతు లెక్కబడ్డాడు. తెలివున్న ఏ ఆడది ఆని దగ్గరకు ఎంత అవసరమున్నా పోదు. ఇప్పుడు ఆ పటేల్ దగ్గరికి పోయి అప్పు పైసల కోసం తనంతట తానే వలలో చిక్కుకుపోబోతుంది. అప్పు పైసలు కావాలనని నర్సమ్మ అడగంగానే ఆకలున్న పెద్ద పులికి అవకాశం వచ్చినట్టు బకాయి ఎట్లా తీరుస్తావో చెప్పమని ఇయాల పొద్దుగుంజాల బాయికాడికొచ్చి పట్టుకపో అన్నాడు. పటేల్ కళ్ళల్లా ఆశ. బాయికాడ మతులబు కని నిప్పుల మీద కూసున్నట్టు అనిపించి ఆణ్ణించి ఎల్లింది. మొగుణ్ణి ఇడిపించాలన్నా సైదులు తిరిగి గూడానికి రావాలన్నా పైసలు కావాలి. వేరే ఏ మార్గం లేక పటేల్ బాయికాడికొత్తానని ఒప్పుకుంది. పోవాలంటే మనసొప్పుతలేదు నర్సమ్మకు. సైదులకు అన్యాయం చేయబుద్ధి కాటలేదు. మానం పోయినాక ప్రాణం ఎందుకని అనుకుంది. ఏదైతే అదైతదని మనసు గట్టి చేసుకుంది. మంచిగా అందంగా తయారై నారాయణ పటేల్ బాయికాడికి బయలుదేరింది. పొద్దుగాల పాలు పిండేటాళ్లకు ఊరి బయట ఉన్న నారాయణ పటేల్ బాయికాడికి జనాలంతా ఉరుకుతుండ్రు.
నారాయణ పటేల్ బాయికాంచి వచ్చేటి సిద్ధన్నను ఏమైందన్నా అట్ల పోతుండ్రు జనం ఎగబడి అని గంగమ్మ అడిగింది. నారాయణ పటేలుకు ఇసపురుగు గరిసింది, నోటి నిండా నురుగలు కక్కుకుంట సచ్చిండు అన్నడు సిద్ధన్న. ఇసం పురుగు ఇసం పురుగు కాటుతోనే పోయిండు మనసులోనే కసిగా అనుకుంది గంగమ్మ. సైదులు మస్కట్ నుంచి వచ్చిండు. రాగానే నర్సమ్మ ముచ్చటంతా చెప్పింది. ఆలుమగలు పెద్దయ్య కాడికి పోయి కాళ్లు మొక్కిండ్రు. నీడలేని పెద్దయ్యను తమతో పాటే తీసుకొని గూడానికి పయనమయ్యిండ్రు. ఆ గూడానికి పట్టిన
పీడ విరగడైపోవడంతో.
దేవుడిచ్చిన బిడ్డ నర్సమ్మనుకొని పెద్దయ్య వాళ్లతో నడిసిండు. నర్సమ్మ నాయన శంకరయ్యను ఇస్తారి పెద్దయ్యలో చూసుకుంది. తన బిడ్డతో పాటు ఎందరో ఆడబిడ్డలను ఎందరో ఆడబిడ్డలను బలిమి చేసి అలా చావుకు కారణమైన ఇసపురుగుకు ఇసముష్టి బదలాయిచ్చి వాజీబు చేసేసిండు పెద్దయ్య. మనిషి కాటుకు మందు లేదన్నట్టు ఇసపురుగు కాటు మర్మం వాళ్ళిద్దరికి తప్ప మూడో కంటికి తెలియదు. వాళ్లకు నర్సమ్మింట్లో దిగుట్ల దీపంతలు దేదీప్యమానంగా ఎలుగుతా ఆహ్వానం పలికినాయి.